కామెంట్స్లో కూడా చాలా గలీజ్గా పెట్టారు కొంచెం మా మమ్మీ గురించి. నేను అది తీసుకోలేకపోయినా.
నువ్వెవరినిరా? నువ్వెవరిని మళ్ళా?
అసలు నువ్వు ఓతివే.
నువ్వెవరినిరా? అర్థమవుతుందా? తెగిస్తే తొక్కుతా.
మా నువ్వైనా నేనైనా నువ్వు
ఏంద్రా కూర్చొని మాట్లాడినా?
ఏహే
ఏంద్రా నాటకాలు ఆడుతున్నావా? జిన్ను నువ్వే కరెక్ట్ అని నువ్వు నా దగ్గరికి రావాల్సిందే, అర్థమవుతుందా?
అసలు నువ్వు ఓతివే, నువ్వు ఫస్ట్ స్టోరీ పెట్టడానికి.
నువ్వెవరినిరా?
నువ్వు
ఎవరిని నువ్వు?
నేను ఇప్పుడు చెప్తున్నా మీ అందరికి, నేను జిన్నును వదిలేకపోతున్నా. నాకు పిచ్చ కోపం వస్తుంది చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. అంటే నేను అందరిపైన సీరియస్గా ఉంటా, ఇంత నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది ఆమె వల్ల. నేను ఆమెను వదిలేసుకుంటున్నా, నిజంగా చెప్తున్నా. నాకు ఆమె వద్దు. నేను మీ అందరికీ చెప్తున్నా, నాకు ఆమె వద్దు, జిన్ను వద్దు. ఎందుకంటే నేను ఎందుకు ఇంత మీ ముంగడికి వచ్చి ఇట్లా సఫర్ అవుతున్నా అంటే ఒక కారణం ఒకటి ఉంది. మా మమ్మీని పోలీస్ స్టేషన్లో వేస్తా, అది వేస్తా, ఇది వేస్తా అని చెప్పి మాట్లాడింది. నేను దానివల్ల నేను జిన్ను వదిలేస్తున్నా. ఇంకోటి కామెంట్స్లో కూడా చాలా గలీజ్గా పెట్టారు కొంచెం మా మమ్మీ గురించి. నేను అది తీసుకోలేకపోయినా. మొత్తం ఆమె వల్లనే నేను ఇప్పుడు జిన్నును వదిలేయడానికి పోతున్నా. నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఆమె ఇప్పుడు అందరికీ చెప్తున్నా, నేను ఆమెను వదిలేస్తున్నా, నాకు ఆమెకు సంబంధం లేదు. నా Instagram లో ఇంకోటి స్టోరీ కూడా పెట్టింది నిన్న. నిన్న స్టోరీ పెట్టింది, నా ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్పారు, అంటే అందరు తప్పు ఏం చేసినా అని చెప్పి స్టోరీ పెట్టింది ఆమె. నన్ను ఎందుకు ఇంత ఏడిపిస్తుంది, నేను ఇట్లా ఏడ్చి ఏడ్చి పిచ్చోని అయిపోతున్నా. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఆమెను వదిలేస్తున్నా, ఆమె దగ్గరికి పోతున్నా. ఈ వీడియో మీరు చూడాల్సిందే. నన్ను ఎన్ని మాటలైనా పర్లేదు, మా అమ్మని అన్నారు కాబట్టి, మా అమ్మని అన్నారు కాబట్టి నేను వదలలేకపోతున్నా. దాన్ని పని చేస్తా. దారా ఏం చేస్తుంది? రై ఎవరు? అరే నాని డోర్ది. రై దారా లోపల రారా,
లోపలికి పోతుంది.
లోపల రా. ఆ వీడియో పట్టుకుని రా. ఏ ఆగుతాండి ఇట్రా, వీడియో పట్టుకుని రా. ఏందే మంచి కూర్చున్నావు నువ్వు? మంచి కూర్చున్నావు ఏందే నువ్వు?
మరి ఇంకెట్లా కూర్చోవాలి?
నాకు అడిగిన దానికి ఆన్సర్ ఇయ్య నువ్వు. నువ్వు ఎట్లా పెడతావు స్టోరీ?
బరాబరు పెడతా, బరాబరు పెడతా.
ఎందుకు పెట్టినావు? అయినా నువ్వు వెళ్ళిపోతాను కానీ వీడు ఎందుకు కూర్చున్నావు?
నేను సఖి కోసం వచ్చినా.
కుక్క పేరు చెప్పుకొని బతుకుతావు నీ బతుకంతా.
నీ బతుకంతా మీ అమ్మాయి ఇంకా తిరుక్కుంటా బతుకు మళ్ళా.
నువ్వు మా అమ్మతో మాట్లాడు.
ఏ గమ్మునున్న నీతో, నీకు అసలు నాతో మాట్లాడే అర్హతనే లేదు, అర్థమవుతుందా?
ఏ ఆగి, అసలు నువ్వు ఓతివే, నువ్వు
నువ్వెవరినిరా? నువ్వెవరిని మళ్ళా?
అసలు నువ్వు ఓతివే.
నువ్వెవరినిరా?
నువ్వెవరిది? లవ్ చేసినప్పుడు తెలవాలే యవతి గివతి అని.
స్టోరీ ఎందుకు పెట్టినావు?
లవ్ చేసినప్పుడు తెలవాలే.
స్టోరీ ఎందుకు పెట్టినావు?
బరాబర్ పెడతా. నా లైఫ్ మొడ్డ ఉడిపినప్పుడు బరాబర్ నీ లైఫ్ కూడా ఉడుపుతా. ఫిక్స్ అయిపో. లాస్ట్ టైం చెప్పినట్టు నీ మీద మీ అమ్మ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా, ఫిక్స్ అయిపో.
ఇస్తావా? ఏం చేయలేవు, అర్థమైందా? తప్పు చేయలేము మేము.
అనుకుంటున్నావా? అరే ఆడ సైలెంట్ ఉన్నంత వరకే, అర్థమవుతుందా? తెగిస్తే తొక్కుతా.
మా అమ్మ కూడా ఆడదే,
నేను తెగిస్తే తొక్కుతా నేను నేలకేసి, అర్థమవుతుందా?
మా అమ్మ కూడా ఆడదే, మా అమ్మ కూడా ఆడదే, అర్థమవుతుందా?
చేసుకోమను. మీ అమ్మ నిన్న నన్ను వదలమన్న, నేనేం నిన్ను వదిలేస్తా అని అనలేదు, అర్థమవుతుందా?
నువ్వు ఫస్ట్ నిన్న స్టోరీ ఎందుకు పెట్టినావు?
బరాబర్ పెడతా, బరాబర్ పెడతా.
ఎందుకు పెట్టినావు? నీకు ఎవరు ఇచ్చారు రూల్స్ అవి?
ఏంది రూల్స్?
రూల్స్ ఎవరు ఇచ్చారు?
ఏంద్రా నువ్వు రూల్స్ గురించి మాట్లాడుతున్నావు? ఏంద్రా నువ్వు రూల్స్ గురించి మాట్లాడుతున్నావు? ఏంది ఏంది ఇజ్జత్ తీసుకొని కెమెరా కూడా పెట్టినావా?
ఇజ్జత్ నేనేం తీసుకుంటలేను, ఇజ్జత్ ఏం తీసుకుంటలేను, నువ్వు తీసినావు ఇజ్జత్.
కూసో కూసో కూసో. చూసినావా?
మా అమ్మని పోలీస్ స్టేషన్ పట్టిస్తాను కదా నువ్వు.
అరే కూసోరా కూసోరా బాబు కూసో.
అంత ఫస్ట్ ఇయ్యది పోనీయు.
ఎందుకు ఇయ్యాలి? ఎందుకు ఇయ్యాలి?
ఫస్ట్ నా Instagram ఐడి డిలీట్ చేయి.
తీసేయా తీసేయా,
అసలు నువ్వు ఎందుకు ఇవన్నీ తమాషా చేస్తున్నావు?
బరాబర్ చేస్తా. ఏం చేస్తావో చేసుకో.
నువ్వు ఏమనుకుంటున్నావు అసలుకి?
ఏంది ఇన్ని రోజులు జిన్ను ఏడ్చుకుంటా నిన్ను బతిమలాడుకుంటా నీ కాలు పట్టుకుంటుంది అని.
ఇగో నేను నాకు పిచ్చి లేక చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
ఇగో నేను ఒకటి చెప్తాను, ఇన్ని రోజులు నిన్నే నీ దగ్గర ఏడ్చుకుంటా నాకు నువ్వు కావాలి అని అనుకుంటా వచ్చి చులకనైపోయినా కదా.
నేనేమంతా మీరు నేను కూడా అయినా,
ఇప్పుడు చెప్తా, ఏ రోజు నువ్వు నా కోసం ఏడవలేవు.
ఏ నువ్వైనా నేనైనా, అర్థమవుతుందా?
ఏ రోజు నువ్వు నాకు అరే ఏంద్రా కూర్చొని మాట్లాడు
నువ్వైనా నేనైనా, నువ్వు నన్ను నూకకు నన్ను.
నాతోని, కూర్చొని మాట్లాడు. నువ్వేమన్నారా నా మీదకి రానికి? నీకేం రైట్ ఉందని వస్తున్నావురా?
సరే, అవును, ఎవరిని నేను?
ఎవరివిరా నువ్వు? ఓహో మీ అమ్మ ఉన్నప్పుడేమో ఎందుకు మమ్మీ ఎట్లా, ఎందుకు మమ్మీ ఇట్లా అని అంటావు. ఇప్పుడు మీ అమ్మ లేదు కదా అందుకే మీదికి వస్తున్నావు.
నువ్వు అసలు నువ్వెవరే?
మీ అమ్మ ఉన్నా లేకపోయినా నేను ఇట్లానే ఉంటా, అర్థమవుతుందా? అసలు ఎందుకు వచ్చినావు నువ్వు?
నా ఇష్టం వస్తా, నా ఇంటికి నేను వస్తా బరాబర్.
నీ ఇల్లు ఎవడు రాసి పెట్టిరమ్మా? నీ ఇల్లు ఎవడు రెంట్ కడుతుండు?
నేను కూడా రెంట్ కడుతున్నా. ఏయ్ నువ్వు నీ పైసలు నువ్వు నువ్వు కూడా బతుకుతున్నావు నువ్వు.
నా పైసలు తీసుకొని నువ్వు రెంట్ కడుతున్నావు ఈడ. నా పైసల మీద బతికేటోడిని నువ్వేంద్రా నాతో మాట్లాడుతున్నావు?
నేను ఇప్పుడు చెప్తున్నా, నేను వదిలేస్తున్నానే.
అర్థమవుతుందా? అరే ఒకసారి కూర్చోరా, నువ్వు కూర్చోరా.
కూర్చోను.
నువ్వు ఇగో నువ్వు లేచినా నాకేం పెద్ద ఫరక్ పడదు, నువ్వు ఉన్నా ఫరక్ పడదు.
నాకు నిజంగా నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది చెప్తున్నా నువ్వు అంతా.
అరే నా మీద చెయ్యేసి చూడు కొడక, నేలకేసి రాక్తా, అర్థమవుతుందా?
అవునా? నేను కూడా రాక్తా.
ఏం
ఏహే
రా నాటకాలు ఆడుతున్నావా? మీ అమ్మ నువ్వు ఇద్దరు కలిసి నన్ను వదిలే అని చెప్పుకుంటా ఏం కథలు పడుతున్నావా?
నేను వదిలేస్తున్నా నేను, సరేనా? నేను వదిలేస్తున్నా.
వదిలే. అరే నాకు అస్సలు ఫరక్ కూడా పడదురా నువ్వు నన్ను వదిలేస్తే, అర్థమవుతుందా?
అవునా?
ఇంకా మా ఇంట్లో ఇంకా ఖుషిగా ఉంటా నేను. నిన్ను వదిలేసినందుకు మా అమ్మ ఇంకా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది, నీలాంటి ఎందుకు లవ్ చేసినా అని, అర్థమవుతుందా?
ఇగో నువ్వు మాట
అరే మీ ఖాందాన్ అంతా ఇంతే, నువ్వింతే, అందరిని అవసరానికి వాడుకునేటోళ్ళ మీరందరూ, అర్థమవుతుందా?
ఎవరందరూ నిన్నెవరు
నువ్వు వాడుకున్నావు, 5 సంవత్సరాలు వాడుకున్నావుగా నన్ను.
నువ్వు కూడా వాడుకున్నావు నన్ను.
ఛీ, నిన్న అరే నువ్వు నన్ను వాడుకున్నావురా.
నిన్ను నేను వాడుకోలేను.
నీ యూట్యూబ్ ఫేమ్ నా వల్లనే వచ్చింది, ఇన్స్టా ఫేమ్ నా వల్లనే వచ్చింది.
ఏ ఇంత ఇవన్నీ మస్తు.
అరే గుద్ద మూసుకొని ఉండు, నా దగ్గర అవకట్లేను నువ్వు, అర్థమవుతుందా? మీ అమ్మ ఏదో చెప్పగానే వదిలే అని చెప్పడము ఇదేం లవ్ రా నీది?
అవునా?
ఇదేం లవ్ రా నీది?
అదేం లవ్? ఎవరు చెప్పింది నా లవ్?
ఏం లవ్ రా నీది? 5 సంవత్సరాల నుండి ఇది లవ్ అనేది.
బరాబర్ నా లవ్వే, బరాబర్ నా లవ్వే, బరాబర్ నా లవ్వే.
చీ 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 చీ. ఏం పబ్లిక్ నువ్వు అసలు కెమెరా పెట్టి నీ ఇజ్జత్ తీసుకొని పబ్లిక్ ఏం మెసేజ్ ఇద్దామనరా?
అవును, అదే అదే. అంటే మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, తప్పులు చేసిన వాళ్ళు ఇవన్నీ మాటలు మాట్లాడతారు, ఇట్లా ఊట్లాడుతూ ఉంటారు.
గైస్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మా పేరెంట్స్ కావాలి, పేరెంట్స్ మమ్మీ మాట ఈని పిల్ల వదిలేసిన వాడు పెద్ద గాండుగాడు.
సరే.
ఆడు లైఫ్ లో ఎదగనే ఎదగడు. నేను నిజం చెప్తున్నా, నన్ను వదిలేసి నన్ను ఇంత ఏడిపించినందుకు నిజం చెప్తున్నా, నీ లైఫ్ మొత్తం మొడ్డ ఊపుతారా, ఫిక్స్ అయిపో.
సరే చూసుకుందాం.
ఏదో ఒక రోజు జిన్ను నువ్వే కరెక్ట్ అని నువ్వు నా దగ్గరికి రావాల్సిందే, అర్థమవుతుందా?
ఓ నువ్వు కూడా నేనే కరెక్ట్ అని చెప్పి నా దగ్గరకు రావాల్సిందే.
అరే నువ్వు మీ ఏ రోజైతే మీ మమ్మీ కోసం రీజన్ లేకుండా నువ్వు నన్ను వదిలేసినావో ఆ రోజే నేను నిన్ను వదిలేసినరా, ఆ రోజే నేను నిన్ను వదిలేసిన.
రీజన్ లేకుండా మా మమ్మీ రీజన్ లేకుండా పోలీస్ స్టేషన్లో పెడతాను. అదే పోయి నిన్ను కొట్టాలి, ఆడపిల్లని కొట్టద్దు అంతే.
పెడతా, బరాబర్ పెడతా, బరాబర్ పెడతా. నా లైఫ్ మొడ్డ ఊడిపినందుకు నాకు రైట్ ఉంది, పోలీస్ స్టేషన్లో పెట్టే రైట్.
అవునా? లెఫ్ట్ రైట్ అవన్నీ మాటలు మాట్లాడదు, బయట మాట్లాడుకో, అర్థమవుతుందా?
నువ్వు ఇప్పుడు కుళ్ళు జోకులు వేయకు, అర్థమవుతుందా? కుళ్ళు జోకులు వేయకు.
నేను ఈమెకు నాకు ఇప్పటి నుంచి సంబంధం లేదు జిన్నుకు నాకు.
నీకు ఇప్పటి నుండే అనుకుంటున్నా, నాకు ఎప్పటి నుండో లేదు, మీ అమ్మ మాట్లాడిన రోజు నుండే లేదు నాకు.
అవునా?
కానీ నాకు రీజన్ చెప్పండి అసలు ఎందుకు?
రీజన్ ఏం లేదు.
అదే రీజన్ ఉండదు మీకు. ఇన్ని రోజులు వాడుకున్నంత వాడుకున్నారు, ఇప్పుడు రీజన్ ఉండదు మీకు.
మమ్మీని ఎందుకు అన్ని మాటలు అన్నావు?
ఎందుకంట బరాబర్ అంట, ఇప్పటికీ అంట, నిన్ను మీ అమ్మని పోలీస్ స్టేషన్ లేస్తా అంటారా, బరాబర్ అంట.
ఎందుకన్నావు? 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 ఎందుకన్నావు చెప్పు.
నువ్వెవరినిరా అసలు?
నా Instagram నా యూట్యూబ్లో అంతా ఇజ్జత్ తీసుకుంటా, నా అమ్మ తీసుకుంటా, దూరం జరుగు.
ఎవరు? బరాబర్ పెడతా, బరాబర్ పెడతా. చూసినా ముందుకు వస్తేనే భయపడి వెనకకు పోయేటోనివి నువ్వు.
అవును, మీది మీకు రావద్దు. నా ఇన్స్టా ఏ ఆగు, నువ్వు ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఎందుకు పెట్టినావే?
అరే చెప్పురా గాండు, చెప్పు. బరాబర్ పెడతా, బరాబర్ పెడతా.
ఎందుకు పెడతావే?
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ చేంజ్ చేస్తా, ఇన్స్టాగ్రామ్ యూజర్ కూడా చేంజ్ చేస్తా. నీకు గుద్దల్లం ఉంటే కొత్త ఐడి క్రియేట్ చేసుకుని అట్లనే ఫేమ్కి రా.
అవునా?
నీకు గుద్దల్లం నేను ఎందుకు చూస్తా?
నీకుందా? నీకుందా?
అరే ఒకసారి నీ ఇన్స్టాగ్రామ్ గైస్ అని ఇన్స్టాగ్రామ్ చూపిస్తా గైస్ అని.
నీకుందా? నీకు ఫేమ్ ఉందా? నీకు ఫేమ్ ఉందా? అవే నా దోస్తులు ఫోన్ చేసి మాట్లాడతారు.
ఆగ్రా గాండు, ఆగ్రా గాండు, ఆగు నువ్వు ఆగు.
మా మమ్మీ ఎంత బాధపడుతుంది తెలుసా నీ వల్ల, నీ వల్ల నీ బతుకో.
అరే మీ అమ్మ వాళ్ళని ఏం బాధపడుతున్నా అర్థమవుతుందా గైస్?
నేను నిన్ను చంపేస్తా చెప్తున్నా, ఎక్కువ మాట్లాడితే నా దగ్గర, అర్థమవుతుందా?
ఇగో ఈ దొరగారు సింగిల్ వీడియోలు పెడితే 42K అట్లా పోయినాయి. నాతో పెట్టగానే 166, 146, 2 lakhs, 3 lakhs పోతున్నాయి.
నేను చేసినట్టు యాక్టింగ్ చేయదు.
అట్లా ఈ బతుక్కి నేను లేకపోతే బతికే లేదు, నేను లేకపోతే ఫేమే లేదు.
ఫస్ట్ నువ్వు ఓకే ఫస్ట్
అలాంటి వీడొచ్చి నాతో మాట్లాడుతుండు.
ఫస్ట్ ఏం చెప్పు, ఎందుకు వస్తావు? ఎవతివే నువ్వు రానికే?
బరాబర్ వస్తా, బరాబర్ వస్తా, బరాబర్ వస్తా.
రావద్దు.
ఏం చేస్తావు చూస్తా.
చూస్తావా, నేను కూడా నీకంటే లేచి చూపిస్తా పైనకి.
అవునా?
ఏ
నేను లేకపోతే నీ ముఖం కూడా చూడడు రా ఎవడు.
నేను లేకపోతే నీకు బతుకులేదు.
పో మీ అమ్మతో వీడియోలు చేసుకోపో, చేసుకోపోరా.
అవును చేసుకుంటా, నేను లేకపోతే నీకు బతుకులేదు.
అరే నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వేమనుకుంటున్నావు చెప్పరా?
అర్థమవుతుందా? నేను నిజాయితీగా ఉంటా, 100% కరెక్ట్గా ఉంటా.
ఇగో నువ్వా నీ బతుక్కి ఏ రోజు నిజాయితీగా ఉండలే. ఇది మూడోసారి, రెండు సార్లు నీ కోసం నీ కాళ్ళు పట్టుకున్నా, తినలేకుండా ఉన్నా, నీ కోసం ఏడ్చినా, నువ్వు ఇంకో నువ్వు నీ ఎక్స్ తెచ్చినా నీతోనే ఉన్నా, నీ కోసమే ఫైట్ చేసినా.
అర్థమవుతుందా? నువ్వే అసలు నువ్వు ఓతివే, నువ్వు ఫస్ట్ స్టోరీ పెట్టడానికి.
నువ్వు ఎవరినిరా?
నువ్వు
ఎవరిని నువ్వు?
ఓతివే నా స్టోరీ పెట్టడానికి.
నువ్వెవరినిరా? ఈ యాక్టింగ్లన్నీ చూసి పాస్ అయినా నేను ఇప్పుడు ఏం ఏడవాలని అనుకోవట్లేదు.
నాకు మస్తు కోపం వస్తుంది,
నీలాంటి ఎందుకు లవ్ చేసినా అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా నేను అసలు.
కోపం వస్తుంది నాకు మస్తు. నిజంగా చెప్తున్నా నిన్ను, నేను ఎందుకు నేను నిన్ను లవ్ చేసినా నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నానే.
అరే అది నేనవ్వాలిరా, నేనవ్వాలి.
అర్థమవుతుందా?
నువ్వు మీరు
నీ వల్ల నా అమ్మ బాధపడుతుంది. నా అమ్మ కామెంట్లు చూసిన ఎట్లా పెట్టిరో.
మీ కాందాన్ అందరూ ఇంతే, మీ కాందాన్ అందరూ అవసరానికి వాడుకునే కాందానే మీదంతా.
సర్లేదే, మాది అవసరానికి వాడుకునే కదా, నీది కాదు.
అవు అందుకే కదా రీజన్ లేకుండా వదిలేస్తున్నారు గాయస్ వీళ్ళు. వీళ్ళ అమ్మ వచ్చి మా ఓడినొద్దు, మా ఓడిని వదిలేసాయి.
ఏ మా అమ్మని ఎందుకు బాధ పెట్టినాను?
ఓడు బాధ పెట్టిండు, మీ మమ్మీ నన్ను బాధ పెట్టింది
మమ్మీ గురించి సంథింగ్ ఏదో అట్లా ఏమంటారు, మమ్మీ ఇంటికి ఎందుకు రావద్దన్నదంటే నేను చుట్టుపక్కల అట్లా ఏమేమో అనుకుంటారంట నార్మల్గా పెళ్ళి కాకముందు.
అనుకుంటారు. మీ అమ్మ నిన్ను అన్నదిగా సొసైటీలో మన్నువాడా అని నిన్ను అన్నదిగా. మరి సొసైటీలో మన్నువాడా అన్నప్పుడు సొసైటీ మాటలు ఎందుకు నమ్ముతుంది మీ అమ్మ?
సొసైటీ మాటలా? సొసైటీ మాటలా?
నిన్న మీ అమ్మనే అన్నదిగా సొసైటీలో మన్నువాడా అటు ఓని ఫస్ట్ నా గురించి పట్టించుకోను. మరి మీ అమ్మ ఎందుకురా సొసైటీ గురించి పట్టించుకుంటుంది?
సొసైటీ అంటే అందరూ ఫ్యామిలీ, బస్సులో మేము ఫ్యామిలీ ఉంటాం, మేము సొసైటీ ఏముండదు.
బస్సు అవును 5 years లో రాని పిచ్చకుంట్ల ఫ్యామిలీ ఇప్పుడు వచ్చిందా అయ్యా మీకు?
అవును ఇప్పుడు వచ్చి అడుగుతారు, ఇప్పుడు మమ్మీకి అడుగుతుర్రు నేను.
సంసారి ఫ్యామిలీ మీది. అరే గమ్మునుండు, ఇదంతా సోది గైసిగో. ఒక్కటి కావాలి వీళ్ళకి, నన్ను వదిలేనికి. వీళ్ళకి ఎవరితో దొరికినట్టుంది, వాళ్ళ అమ్మకి మస్తు కట్నం ఇస్తా అన్నట్టుంది, అందుకే ఈడు కూడా ఎగబడి పోతున్నాడు.
అవును ఇస్తుంది. నేను
అంతేగాని వాళ్ళ ఫ్యామిలీ వద్దన్నారు. ఒక్కవేళ వద్దంటే 5 years లో ఒక్క ఇయర్ అన్నా, లేకపోతే మనం స్టార్ట్ చేసిన ఇయర్ లోనన్నా మనసులో చెప్పరా ఫ్యామిలీ వాళ్ళు వద్దని.
సరే నేను
5 years 6 years వచ్చేంత వరకు మీ వాళ్ళు పండగ చేసుకుంటారు ఇట్లా.
మమ్మీతోనే మాట్లాడుకో, నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే మా అమ్మతో మాట్లాడుకో, అవన్నీ మాటలు నాతో మాట్లాడుకో.
అరే మీ అమ్మతోనే మాట్లాడినా నిన్న, ఎందుకు నువ్వు గాడుగానువా?
అవునా నేను గాంధీగానే.
తెలుసురా నువ్వు ఆడోన్వే అని.
అవునే ఇగో
నన్ను వదిలేసినప్పుడే నీకు అసలు అర్హతనే లేదురా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చలో నేను పోతున్నా, నీతో నాకు సంబంధం లేదు, రైట్ వదిలే. ఇగో నువ్వు నా లైఫ్లోకి రావద్దు.
ఛీ, నీ లైఫ్లో కాదు, ఛీ వాళ్ళ మొట్టల లైఫ్లో నేను వస్తాను.
ఈ ఫోటోలు కూడా అన్ని కరారా. ఇగో ఇవన్నీ.
మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతావెందుకు ఓ నేస్తం ఊరించి ఊహలు పెంచి.
ఎందుకు?
ఏమోరా.
దరిద్రాలు అన్ని ఇంట్లోనే ఉన్నాయి. ఇగో ఇది ఇంకా పెద్ద దరిద్రం.
అవునా? తీసే మరి, తీ దరిద్రం తీసేయి, తీసే
తీసేస్తున్నా ఆయన ఆయన నీ దరిద్రం నీతో ఉన్నప్పటి నుండి నా లైఫ్ అంతా మొట్ట ఊడిసింది.
తీసే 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 అన్నీ తీసేసాయి. అసలు నువ్వు ఫస్ట్ నుంచి వెళ్ళిపోయాను, నా ముంగడ ఉండకు. నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు వెళ్ళిపోరా.
నువ్వు
ఈడ రెంట్ కట్టింది నేను, నువ్వు కాదు.
నువ్వు నువ్వు వెళ్ళిపో, పోవే.
నేను పోను పోను, ఏం చేస్తావు చేసుకో.
అరే ఆపేసేరా, అరే ఇది ఆపేసేరా. దీని పని మమ్మీ ముంగడ పోయి దీన్ని మమ్మీని తీసుకొచ్చి నేను దీన్ని ఏం చేయాలో చేస్తా.
గాయస్ ఒకటి ఫిక్స్ అయిపోండి, ఈడున్నా వీళ్ళ అమ్మున్నా సరే ఇంట్లోనే ఉంటా. ఇన్ని రోజులు ఏడ్చినందుకు అన్ని చేసినందుకు వీళ్ళు లాస్ట్ నాకు ఇదే ఇచ్చారు కాబట్టి ఈసారి ఏడవాళ్ళ లేవు, ఏడిపిస్తా ఏడిపిస్తా చూసుకో.
ఆ. అవునా?
నిన్ను ఏం చేస్తానో చూస్తారు, నువ్వు చూడు.
నువ్వేం పీకలేవు. సరే చూడు, ఆపేరా.